మంత్రి పొన్నం ప్రభాకర్ కుటుంబ సమేతంగా శ్రీవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాష్ట్రమంతా సమృద్ధిగా వర్షాలు కురిసి పాడి పంటలు బాగా పండాలని, ప్రజలు సుఖ సంతోషాలతో జీవించాలని ఏడుకొండల వారిని ప్రార్థించినట్టు తెలిపారు. స్వామి ఆశీర్వాదం అందరిపై ఉండాలని కోరిన మంత్రి ప్రజాపాలన ప్రభుత్వంలో జరుగుతున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు మరింతగా ప్రజలకు చేరువ కావాలని కూడా భగవంతుని వేడుకున్నారని చెప్పారు.
వెనక డ్రాప్.
లారీ లారీ వస్తుంది. ఏ లారీ వస్తుంది.
అన్నా అన్నా
మీరు గోవింద నుంచి
రంగారెడ్డి చేస్తే
సార్ వచ్చాను సార్. జరిగా స్వామి జరుగు పెట్టము వెనక్కి నా ఎట్లా వస్తుంది?
శేఖర్ దా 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 దా
చేతన్ వెనకరా.
వరస్వామి పోదామా? పోదామా? వరస్వామి పోయిస్తా.
ఏ సార్
అమ్మ వస్తుందా? అమ్మ కూర్చుంటుందా? స్వామి ఆశీర్వచనం అందరిపై ఉండి అందరూ సుఖ సంతోషంతో ఉండి సమృద్ధి వర్షాలతో పాటి పంటలతో ఆరోగ్యంతో ఉండాలని భగవంతుని ప్రార్థించుకున్నాను.
ఓ
అమ్మ ఆ వెంకటేశ్వర స్వామి ఆశీర్వచనం ఎప్పుడు కూడా ఉంది. తప్పకుండా ఒక భక్తుడిగా మరొకసారి అందరూ బాగుండాలని ఆ భక్తుడు భగవంతుని ప్రార్థించిన.
ఏ స్వామి తీ.
ఇక్కడ ఓం నమో వెంకటేశాయ. రాజకీయాలు మాట్లాడకపోతే మంచిది. భక్తుడిగా మేము చేస్తున్న కార్యక్రమాలు ఇంకా ప్రజల దాకా చేరే విధంగా అన్ని రకాల ఆ భగవంతుడి ఆశీర్వచనం ముందుకు పోవాలని కోరుకుంటా ఉన్నా. ఇక్కడ పాలిటిక్స్ మాట్లాడితే పొరపాటు. తప్పకుండా మరొక వేదిక మీద మల్లారెడ్డి గారికి జవాబు చెప్తా.